Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక బర్త్డే పార్టీ సెలబ్రేషన్కి చైత్రని వాళ్ళ అమ్మని కూడా ఇక ఇన్వైట్ చేస్తుంది కదా ఆనంది. అలాగే ఇక చైత్ర వాళ్ళమ్మ ఇక ఇద్దరూ కలిసి బర్త్డే పార్టీకి వస్తూ ఉంటారు. పూర్ణిమ ఆ ఇల్లును చూసి, ఏంటే ఇంత పెద్ద ఇంటికి తీసుకొచ్చావు, నాకు చాలా భయంగా ఉంది, నేను రానంటే రమ్మని చెప్పావు అని ఇక చైత్రని అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఏంటమ్మా ఆనంది మేడం నిన్ను కూడా తీసుకొని రమ్మని చెప్పింది, ఇక పద, అక్కడ నీకు తెలిసిన వాళ్ళు ఆనంది మేడం వాళ్ళ అమ్మవారు ఉన్నారు కదా, తనతో ఉందు గాని అని ఇక చైత్ర అయితే పూర్ణిమని తీసుకొని బర్త్డే పార్టీకి అయితే వస్తుంది. అప్పుడే ఇక వెంటనే ఇక పూర్ణిమని తీసుకొని ఇక చైత్ర అయితే పద్మమ్మ దగ్గరికి అయితే తీసుకొస్తుంది. అప్పుడే అక్కడ జ్యోతి అయితే ఉంటుంది. వెంటనే ఇక తను ఇక చైత్ర తెలుసు కదా, చైత్ర వాళ్ళ అమ్మ జ్యోతి అని చెప్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక కూర్చోండి, మీరు ఎక్కువగా మాట్లాడినట్టు అనిపిస్తుంది, నీకు మేము పరిచయం లేదు కదా, పద్మమ్మ అన్న పరిచయం ఉంది కదా, తనతోనైనా నువ్వు మాట్లాడండి అని ఇక జ్యోతి నాకు పనుందని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే పద్మమ్మ ఇక జ్యూస్ అయినా తాగండి, కూర్చోండి అని అంటూ ఉంటుంది. లేదమ్మా నేను ఇలాగే ఉంటాను అని ఇక పూర్ణిమ అంటూ ఉంటుంది. లేదు నేను జ్యూస్ తీసుకొస్తాను తాగుదురు కానీ మొగమాటం ఏమీ పడకండి, ఇక నేనే మొగమాటం పడతానంటే నాకంటే ఎక్కువగా ఉన్నావే అని పద్మమ్మ అంటూ ఉంటుంది పూర్ణిమని. వెంటనే పద్మమ్మ జ్యూస్ తీసుకొని ఇక పూర్ణిమ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక పూర్ణిమ వద్దండి నాకు వద్దండి అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న చైత్రని ఇక సీతన్ ఎలాగైనా బయటికి తీసుకువెళ్ళాలి అని అనుకుంటాడు కదా. వెంటనే చైత్ర ఇక నీకు ఆనంది అక్క పని చెప్పింది, అక్కడ ఉన్న పూల బుట్టల్ని ఆ రూమ్లో పూల బుట్టలు ఉన్నాయంటే అవి తీసుకొని రమ్మంది అని నువ్వు వెళ్ళమ్మా, నేను మీ అమ్మగారితో నేను ఉంటాను కానీ అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. వెంటనే ఇక చైత్రని ఇక రూమ్లోకి పంపిస్తాడు కదా సీతన్ వెనకాలనే వస్తూ ఉంటాడు. ఏంటి సీతన్ ఎక్కడున్నాయి పూల బుట్టాలు అని చైత్ర అంటూ ఉంటుంది. లేదు పూల బుట్టలు ఇక్కడ ఏమీ లేవు, నా కళ్ళకు కనిపిస్తున్నాయి, నీ కళ్ళకు కనిపించడం లేవా అని ఇక సీతన్ అంటూ ఉంటాడు. ఏంటి సీతన్ నా కళ్ళకి ఎందుకు కనిపించవు, నీ కళ్ళకు కనిపించాక అని ఇక చైత్ర అంటూ ఉంటుంది. అప్పుడు ఇక నా కళ్ళతో చూడు కనిపిస్తుంది అని అనగానే, లేదు కదా అబద్ధం చెప్పావు కదా, ఎందుకు సీతన్ ఇక్కడ ఎవరైనా చూస్తే అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. లేదు చైత్ర నీతో మాట్లాడాలి, ఇక నీకు ఒక గిఫ్ట్ తీసుకువచ్చాను, ఆ గిఫ్ట్ నీకు ఇవ్వాలి అని ఇక సీతనైతే అంటూ ఉంటాడు. వెంటనే ఆ గిఫ్ట్ ఏంటది ఇవ్వు అని ఇక చైత్ర అనగానే నువ్వు కళ్ళు మూసుకుంటే నేను ఈ గిఫ్ట్ ఇస్తాను అని అనగానే నేను కళ్ళు మూసుకొని సీతన్ అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. లేదు నువ్వు కళ్ళు మూసుకుంటేనే నేను ఈ గిఫ్ట్ ఇస్తాను అని అనగానే సరే మరే నువ్వేమి చేయవు కదా అని ఇక చైత్ర అంటుంది. లేదు రెండు జల్లు నీకు గిఫ్ట్ ఇవ్వడానికే కళ్ళు మూసుకోమని చెప్తున్నాను అని అనగానే చైత్ర వెంటనే కళ్ళు మూసేసుకుంటుంది. వెంటనే ఇక సీతనైతే ఇక గిఫ్ట్నైతే ఇక చైత్ర చేతిలో పెడతాడు. వెంటనే చైత్ర ఇప్పుడు కళ్ళు తెరువు అని అనగానే వెంటనే ఇదేంటి ఏం బాక్స్ ఇది అని ఇక చైత్ర అంటూ ఉంటుంది. ఓపెన్ చేసి చూడు నీకే తెలుస్తుంది అని శ్రీతన్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక చైత్ర వెంటనే ఇక ఓపెన్ చేసి చూస్తుంది. అందులో పెన్ను ఉండడంతో షాక్ అయిపోతుంది. ఇదేంటి పెన్ను గిఫ్ట్ ఇవ్వడం ఏంటి అని అనగానే అది పవర్ఫుల్ పెన్ను, అంటే నువ్వు రాస్తూ ఉంటే సుగంధాలని ఇక సువాసనని వెదజల్లుతూ ఉంటుంది అని అంటూ ఉంటాడు సీతనైతే. అప్పుడు చైత్ర ఇక ఏం రాయాలి ఇప్పుడు నేను అని అనగానే నా ప్రపోజ్ గురించి నీ పేరు నా పేరు రాయ్ అని అంటూ ఉంటాడు సీతనైతే. లేదు ఇంకా నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేయలేవు, నాకు I love you తిరిగి చెప్పలేవు, మనిద్దరం లవర్స్ కాదు కాబట్టి మన పేరు వెనకాల పేరు రాయకూడదు అని చైత్ర అంటూ ఉంటుంది. ఏంటి అని అంటూ ఉంటాడు సీతనైతే. అప్పుడే చైత్ర అవును అని అనగానే మంచి సమయం వచ్చినప్పుడు చెప్తాను అని ఇక సీతన్ అంటూ ఉంటాడు. లేదు సీతన్, మా అమ్మ ఒక్కతే ఉంది, తనకి ఇక్కడ ఎవరు తెలీదు, నేను వెళ్ళాలి అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. సరే వెళ్దువు కానీ ఇంకో కొద్దిసేపు నాతో మాట్లాడు అని సీతన్ అంటూ ఉంటాడు. అటు పక్క ఇక పూర్ణిమ అయితే ఇక జ్యూస్ తన చీరపై వలకడంతో వెంటనే అయ్యో ఏంటమ్మా చీరపై జ్యూస్ పడింది, ఇక అక్కడ వాష్రూమ్ ఉంది అక్కడ కడుక్కో, లేకపోతే బయట ఇక ట్యాప్లు ఉన్నవి అక్కడనైనా కడుక్కొచ్చుకో అని పద్మమ్మ చెప్పగానే ఇక పూర్ణిమ వెంటనే అక్కడున్న ట్యాప్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్కడున్న ట్యాప్ దగ్గరికి వెళ్ళి తన చీరని తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి ఇక శశికాంత్ వస్తాడు. శశికాంత్ అంతా ఇక అందరితో సంతోషంగా గడుపుతూ ఉన్న సమయంలో అక్కడున్న పూర్ణిమ కనిపిస్తుంది. వెంటనే ఇదేంటి పూర్ణిమ కదా, పూర్ణిమ ఇక్కడికి వచ్చిందేంటి, నన్ను వెతుక్కుంటూ వచ్చిందా అని ఇక వెంటనే శశికాంత్ షాక్ అయిపోతాడు. వెంటనే శశికాంత్ పూర్ణి అని అంటూ ఉంటాడు. పూర్ణిమ వెనుదిరిగి చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు ఇక్కడ ఉన్నారేంటి అని అంటూ ఉంటుంది ఇక పూర్ణిమ అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే నేను అడగవలసిన నువ్వు అలుగుతున్నావేంటి అని అంటూ ఉంటాడు. ఇక శశికాంత్ అయితే అప్పుడే పూర్ణిమ అవునండి మీరు ఇక్కడ ఉన్నారేంటి అని అనగానే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ నా కోడలిది అని ఇక శశికాంత్ చెప్పగానే పూర్ణిమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే నేను ఇక్కడికి వచ్చానేంటి, ఇప్పుడు కనుక నన్ను సునంద మేడం చూస్తే ఇప్పుడు ఏమైనుందా, నన్ను చంపేస్తుంది, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళాలి అని ఇక పూర్ణిమ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమతో శశికాంత్ మాట్లాడుతూ ఉండగా సునంద ఇక శశికాంత్ కోసం వెతుకుతూ ఉంటుంది కదా. వెంటనే శశికాంత్ దగ్గరికి వస్తుంది. ఇక పూర్ణిమతో మాట్లాడుతున్న శశికాంత్ను చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద. ఏవండి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే శశికాంత్ అక్కడున్న పూర్ణిమ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక పూర్ణిమ అయితే సునందని చూసి వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆగే ఆగే అని నిన్ను చంపేస్తాను, నాకు ఈ సవతిపోరి తబ్బుతుంది అని ఇక సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక లేదు సునంద అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక వెంటనే చాలా కోపంతో సునంద ఇక నేను చచ్చిపోతాను, మీ మధ్య నేను ఉండలేను అని సునంద ఇక రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక శశికాంత్ కూడా సునందతో రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక లేదు సునంద, నన్ను క్షమించు, నేను పూర్ణిమని కలవాలని కలవలేదు, అనుకోకుండా పూర్ణిమ కలిసింది అని. ఇక ఇంతకుముందు కూడా నీకు పూర్ణిమ కలిసింది కదా, ఇంతకుముందు నువ్వు చాలాసార్లు తనతో మాట్లాడు కదా, ఇక కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి కదా, చాలా రోజులైంది కదా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక నీకు పూర్ణిమ ఎప్పుడు కలిసింది, ఎక్కడ కలిసింది అని ఇక క్వశ్చన్స్ పై క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక నాకు ఈ మధ్య కలిసింది, అసలు తను ఇక్కడికి వచ్చిందని తెలీదు, అనుకోకుండా కలిసింది అని ఇక శశికాంత్ అయినా పూర్ణిమ నాకు దూరంగానే ఉండాలనుకుంటుంది, ఇక పూర్ణిమ మనకి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటుంది, కానీ పూర్ణిమ ఏ తప్పు చేయలేదు, పూర్ణిమని ఏమీ అనకు సునంద అని ఇక శశికాంత్ సునందని ప్రాధేయపడుతూ ఉంటాడు. లేదు, నేను చనిపోతేనే మీ ఇద్దరి మధ్యలో ఇక నేను తొలగిపోతాను, మీరిద్దరూ సంతోషంగా ఉందురు కానీ అని ఇక సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. లేదు సునంద లేదు, పూర్ణిమ నాతో ఉండాలని ఆలోచన తనకి లేదు అని ఇక అంటూ శశికాంత్ ఇక బుజ్జగిస్తూ ఉంటాడు సునందనైతే. అటు పక్క ఇక పూర్ణిమ చాలా పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది కదా. ఇక అక్కడున్న చైత్ర ఏంటి అమ్మ లేదేంటి, ఎక్కడ లేదేంటి అని బయటికి వచ్చి వెతుకుతూ ఉంటారు. వెంటనే ఇక అక్కడున్న పూర్ణిమ ఇక చైత్రని లాగుతుంది. ఏంటమ్మా ఎందుకు అలా కంగారు పడుతున్నావు, చేతులు ఎందుకు అలా వణుకుతున్నాయి, అసలు ఎందుకు ఇక్కడున్నావు, పద ఇక అక్కడ బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. లేదే నేను ఎమ్మటే ఇంటికి వెళ్ళాలి, ఇక్కడ అర్జెంటుగా వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఏంటమ్మా ఏం జరిగింది అసలు అని ఇక చైత్ర అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే అవునే నాకు తల బాగా నొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్ళాలి, చచ్చిపోతట్టున్నా అని అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక అక్కడున్న చైత్ర అయితే ఏంటమ్మా ఏం మాట్లాడి, ఇక పద వెళ్దాం ఇంటికి అని ఇక పూర్ణిమని తీసుకొని చైత్ర ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక పూర్ణిమ మాత్రం ఇక అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. సునంద అక్క ఇక శశికాంత్ని ఎంత బాధ పెడుతుందో, ఇప్పుడు నేను తనతో మాట్లాడుతున్నాను అని తెలిసింది, చాలాసార్లు మమ్మల్ని గమనించిందనుకుంటా. ఇప్పుడు సునంద అక్క చాలా కోపంతో ఉండాలి, అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏమో, అక్కడ జరిగే బర్త్డే కూడా ఇక సంతోషంగా జరుగుతుందో లేదో అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక చైత్ర ఏంటమ్మా ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు, అసలు ఏం జరిగిందమ్మా అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. ఏమీ లేదే, చెప్పాను కదా తల నొప్పిగా ఉంది అని అనగానే ఈ టాబ్లెట్స్ వేసుకో అమ్మా అని ఇస్తూ ఉంటుంది చైత్ర అయితే. సరే నేను వేసుకుంటాను అని అనగానే వెంటనే చైత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే అమ్మ నా ఫోన్ కాల్ వస్తుంది అని ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఫోన్ చేయడంతో ఏంటి చైత్ర ఇక్కడ కనిపించడం లేదేంటి, ఎక్కడికి వెళ్ళావు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. అప్పుడు మేడం మా అమ్మగారికి తలనొప్పిగా ఉంటుందంటే ఇంటికి తీసుకొచ్చాను అని అనగానే చైత్ర నువ్వైనా ఇక్కడికి రా, ఎందుకంటే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుంది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే మేడం మా అమ్మగారికి తలనొప్పిగా ఉంది, తనను ఒంటరిగా వదిలేసి రాలేను మేడం అని అనగానే చైత్ర ఇక నువ్వు వెంటనే వెళ్దు కానీ రా, నేను మళ్ళీ వెళ్ళి శ్రీతన్ని ఇచ్చి పంపిస్తాను అని ఇక ఆనంది ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సరే మేడం అని కట్ చేస్తుంది. ఇక పూర్ణిమ అయితే ఎవరే ఎవరు అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది మేడం గారు ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయంట, వెంటనే రమ్మంటున్నారు, తొందరగా మళ్ళీ తిరిగి వెళ్దు కానీ అని చెప్తున్నారు. వాళ్ళ తమ్ముడు సీతనున్నాడు కదా, తనని పంపిస్తానందమ్మా అని అనగానే ఇక నేను ఏం వెళ్ళనమ్మా, నువ్వు ఒంటరిగా ఉన్నావు అని ఇక అంటూ ఉంటుంది చైత్ర అయితే. లేదే మీ మేడం గారు అంతగా బతిమలాడుతున్నారు కదా, నువ్వు వెళ్ళు, నేను ఉంటాను కానీ అని ఇక అంటూ ఉంటుంది ఇక పూర్ణిమ అయితే. ఇక వెంటనే అక్కడికి సీతనొచ్చి చైత్రని తీసుకొని వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న పూర్ణిమ అయితే చాలా బాధపడుతూ అక్కడ ఇక ఆయన పరిస్థితి ఎలా ఉందో ఏమో, ప్రతిసారి దినదిన గండంలా గడిచిపోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఇక సునంద అక్క ఆయనని నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ సంతోషంగా తన కుటుంబంతో ఉంటున్నారు, నేను ఒంటరిగానే ఉంటున్నాను కదా, ఈ ఒంటరి జీవితం ఎందుకు, నేను చనిపోతే ఇక చైత్రని వాళ్ళ దగ్గర చేసుకొని ఇక వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా, ఇక ఎలాగైనా నేను చనిపోవడమే కరెక్టు, ఎందుకంటే చైత్రని ఆయనకి దగ్గర చేసి ఇక చైత్రని ఎవరో అమ్మాయిలా ఆ ఇంట్లో ఇక ఉండేలా చేసుకోవాలి, ఇక నేను దూరం అయితేనే చైత్ర తన తండ్రికి దగ్గర అవుతుంది అని ఇక పూర్ణిమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నేను చనిపోవడం తప్ప ఇక మార్గం లేదు, ఇక చైత్ర అయినా తన తండ్రితో సంతోషంగా ఉంటుంది, ఇక నేనున్నంతకాలం సునంద అక్క ఇక ఆయనని నిలదీస్తూనే ఉంటుంది. ఇక చైత్ర కూడా ఎప్పటికీ తన తండ్రి ఎవరో తెలియకుండా ఉంటుంది. ఎప్పుడైనా నేను చనిపోయినా ఇక చైత్ర ఆయనకి దగ్గర అవుతుంది, ఎలాగైనా ఆ కుటుంబంకి దగ్గరైపోతుంది. నేను లేకపోయినా పర్లేదు, చైత్ర తన కుటుంబంతో సంతోషంగా ఉండాలి, ఆ పెద్ద కుటుంబంతో అని ఇక పూర్ణిమ అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే పూర్ణిమ అక్కడున్న స్లీపింగ్ టాబ్లెట్స్ అన్నీ వేసుకుంటుంది.
ఇక అక్కడికక్కడే కుప్పగూలి పడిపోతుంది. ఇక అప్పుడే అక్కడికి ఇక మళ్ళీ చైత్రని సీతని దింపి పోతాడు కదా. వెంటనే చైత్ర అమ్మ అమ్మ ఎక్కడున్నావు పూరి అని అంటూ ఉంటుంది. అప్పుడే పూర్ణిమ అక్కడున్న ఇక సోఫా నుంచి కింద పడి ఉంటుంది. అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ కళ్ళు తెరవకపోవడంతో వెంటనే ఇక చైత్ర ఇక సీతనికి ఫోన్ చేస్తుంది. ఇక సీతనైతే ఇప్పుడు ఏమైంది చైత్ర అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. సీతన్ ప్లీజ్ సీతన్, నేను ఒంటరిగా ఉన్నాను, అమ్మకి సీరియస్గా ఉందని నాకు అనిపిస్తుంది, నోట్లోంచి నురుగులు కూడా వస్తున్నాయి, సీతన్ ప్లీజ్ సీతన్ ఇక హాస్పిటల్కి తీసుకువెళ్దాం పద అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. వెంటనే వస్తున్నాను చైత్ర, నువ్వేమీ టెన్షన్ పడకు అని ఇక సీతనైతే అంటూ కంగారుగా వస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి శశికాంత్ వచ్చి ఏంటి సీతన్ చైత్రతో నా ఫోన్ మాట్లాడేది అంటే సీతన్ ఇక ఎందుకు ఫోన్ కాల్ వచ్చింది, వెంటనే తెలుసుకోవాలి, సీతన్ ఎక్కడికి హడావిడిగా వెళ్తున్నావు అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక నా ఫ్రెండ్ ఇక అక్క వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న చైత్ర తెలుసు కదా అంకుల్, ఇక తన వాళ్ళ అమ్మ ఇక మళ్ళీ కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట, చాలా సీరియస్గా ఉందంట, ఒంటరిగా ఉంది కదా, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, రమ్మని ఫోన్ చేసింది అని చెప్పగానే బాబు నీ తోడుగా నేను కూడా వస్తాను అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక సరే అంకుల్ పద మన ఇద్దరం వెళ్దాం అని ఇక ఇద్దరు కలిసి మళ్ళీ చైత్ర వాళ్ళ ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక అక్కడున్న పూర్ణిమని చూసి ఇక శశికాంత్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. పూరి అని అంటూ ఉంటాడు. అంకుల్ మీకు ఆంటీ ముందే తెలుసా అని అంటూ ఉంటాడు సీతనైతే. అప్పుడే ఇక పదబాబు ముందుగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం, తర్వాత ఈ విషయాలన్నీ తెలుసుకుందాం అని ఇక వెంటనే శశికాంత్ పూర్ణిమని తీసుకొని హాస్పిటల్కి అయితే వస్తాడు. అప్పుడే ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసి డాక్టర్ గారు ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు కానీ తనని బ్రతికించండి అని ప్రాధేయపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే చైత్ర కూడా చాలా బాధపడుతూ అంకుల్ మా అమ్మకి ఏం కాదు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక షాక్ అయిపోతాడు. అంటే చైత్రనే నా కన్న కూతురా అని ఇక శశికాంత్ అయితే తెలుసుకుంటాడు. ఇక మీ అమ్మకి ఏం కాదమ్మా, నువ్వేమీ బాధపడకమ్మా, నీకు నేనున్నాను అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. లేదంకుల్ నాకు మా అమ్మ ఒక్కతే ఉంది, నాకు ఎవరూ లేరు, ఇక మా అమ్మని ఎలాగైనా బ్రతికించుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అయినా ఏమైందో తెలుసుకోవాలి అని శశికాంత్ ఇక మళ్ళీ తిరిగి డాక్టర్ గారు ఎలా ఉంది పూర్ణిమకి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక తను టాబ్లెట్స్ వేసుకుంది, ఇక తను చనిపోయింది అని ఇక డాక్టర్ చెప్పగానే ఇక ఒక్కసారే షాక్ అయిపోతాడు శశికాంత్ అయితే. ఏం డాక్టర్ గారు ఏం చెప్తున్నారు అని అనగానే అవునండి ఇక తను చనిపోయింది, స్లీపింగ్ టాబ్లెట్స్ ఓవర్గా వేసుకుంది, తను చనిపోయింది అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక వెంటనే పూర్ణిమ పూర్ణిమ అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే అంకుల్ మా అమ్మ చనిపోయింది, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, అనాథని అయిపోయాను అని ఇక చైత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. లేదమ్మా నువ్వు ఒంటరి దానివి కాదు, అనాథవి కాదు, నీకు నేనున్నాను, మీ అమ్మని నేను మోసం చేశానమ్మా, మీ అమ్మ నన్ను ప్రేమించింది, తనని పెళ్లి చేసుకున్నాను, కానీ అనుకోని పరిస్థితుల్లో ఇక ఇక మీ అమ్మ నాకు దూరం అయిపోయింది. ఇక నా కన్న కూతురు కూడా దూరం కాకూడదని నిన్ను దగ్గర చేసుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ సునంద వల్ల ఇదంతా జరిగింది. ఇక మీ అమ్మ వల్ల నేను చాలా బాధపడ్డానమ్మా. మీ అమ్మకి ఏమీ చేయలేననుకున్నాను. కానీ ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనేనమ్మా. ఎలాగైనా నిన్ను కూడా నేనే చూసుకుంటాను. నీకు అమ్మ లేదన్న కాదు, ఇక నా కుటుంబం అంతా నీకు తోడుగా ఉంటుంది. నీకు అమ్మ ఉంది, నాన్న ఉంది, అన్నయ్యలు ఉన్నారు, వదినలు కూడా ఉన్నారు. నువ్వు నా ఇంటికి రావాలమ్మా. ఇక నేను మీ కుటుంబానికి తప్పు చేశాను. లేదు నాన్న, నువ్వు ఏ తప్పు చేయలేదు. అమ్మ కూడా నీ గురించి మంచి చెప్పేది, కానీ నువ్వెవరనేది మాత్రం ఎప్పటికీ చెప్పలేదు. అంటే అమ్మ అర్థం చేసుకుంది అని ఇక చైత్ర అంటూ ఉంటుంది. లేదంకుల్, నేను అక్కడికి రాలేను నాన్న అని అంటూ ఉంటుంది చైత్ర అయితే. లేదు, నేను నా కూతురుగా కాకపోయినా ఇక ఈ విధంగా సానుభూతితోనైనా నేను ఇంటికి తీసుకువెళ్తాను. నువ్వు మాతో సంతోషంగా ఉండాలి అని నీకు ఉన్న కన్న తల్లిని నేనే చంపేశాను అని ఇక శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇక శశికాంత్ అయితే ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది సీతను గురించి తెలుసుకొని వెంటనే ఫోన్ చేస్తుంది చైత్రకైతే. చైత్ర, అమ్మకి బాగోలేదంట, ఎలా ఉంది అని ఇక ఆనంది అనగానే అప్పుడే ఇక చైత్ర అయితే చాలా బాధపడుతూ అమ్మ చనిపోయింది అని అనగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి చైత్ర, ఏం మాట్లాడుతున్నావు, ఇంతకుముందు బాగానే ఉంది కదా అని ఇక అంటూ ఉండగా అమ్మ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంది, చనిపోయింది అని చెప్పగానే ఇక ఆనంది కుప్పగూలిపోతుంది. వెంటనే నేను అక్కడికి వస్తున్నాను చైత్ర అని ఇక చైత్ర దగ్గరికి ఇక ఆనంది వస్తుంది. వెంటనే ఇక చైత్ర నాకు ఎవరూ లేరు అని బాధపడుతూ ఉండగా నీకు ఎవరు లేరు కాదు, అందరం ఉన్నాం, అందరం కలిసి ఇప్పుడు మా ఇంట్లోనే ఉండాలి అని ఇక చైత్రనైతే ఇక ఆనంది అక్కడున్న శశికాంత్ ఇంటికైతే తీసుకువస్తారు. ఇక ఇంటికి తీసుకువచ్చిన ఇక సునంద చైత్ర గురించి తెలుసుకొని ఇక నాకు నా ఇంటికి తను రానవసరం లేదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదు, తను ఈ ఇంట్లోనే ఉంటుంది, నీ వల్ల తన తల్లిని పోగొట్టుకుంది ఇక అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతారు ఆనంది, అక్కడున్న ఇక ఆదిత్య, చైతన్య అందరూ కూడా. అప్పుడే ఇక ఏంటి ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు అని అనగానే అవునమ్మా, ఇక చైత్ర వాళ్ళ అమ్మ ఎవరో కాదు నా భార్య, తనని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు చైత్ర కూడా ఎవరో కాదు నా కన్న కూతురు. సునంద వల్ల ఇక పూర్ణిమ మాకు దూరంగా ఉంది, సునంద బాధపడకూడదు, ఇక తన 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 వల్ల ఇక ఈ కుటుంబం సంతోషంగా ఉండాలి అని దూరంగా ఉంది. కానీ ఈరోజు సునంద వల్ల తను ఇక చనిపోయింది. ఇక తన కూతుర్నైనా మనం మన ఇంట్లో ఉండనివ్వాలి అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆదిత్య, నాన్న ఇక నువ్వు తప్పు చేశావు, ఆ తర్వాత ఇక పిన్నిని కూడా బయట ఉంచి తప్పు చేశావు, ఇన్ని రోజులు తనే ఇక తన గురించి తెలిసి ఇంటికి తీసుకొస్తే బాగుండేది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, తనని ఇంటికి తీసుకురావడం ఏంటి అని సునంద అంటుంటుంది. లేదమ్మా, ఇప్పుడు తను చనిపోయింది, దానికి కారణం నువ్వు, నీ వల్ల ఈరోజు వాళ్ళ అమ్మని పోగొట్టుకుంది, ఇకనైనా చెల్లెల్ని ఇంట్లోనే ఉండనిద్దాం అని ఇక ఆదిత్య అయితే సునందకి వార్నింగ్ ఇచ్చి చైత్రనైతే ఇంటికి వచ్చేలా చేస్తాడు. ఈ విధంగానైతే ఇక చైత్ర వాళ్ళ అమ్మ పూర్ణిమ చనిపోవడంతో చైత్రనైతే ఇక సునంద వాళ్ళ ఇంట్లోనే తన చెల్లెలుగా సంతోషంగా చూసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.